ఫోన్ నెంబర్ ఏ విధంగా చేంజ్ చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా మనం వెబ్సైట్ను ఓపెన్ చేయండి. uidai అనే వెబ్సైట్ను ఓపెన్ చేసి ఇంగ్లీష్ని సెలెక్ట్ చేశాక ఈ విధంగా వస్తుంది గాయ్స్. దాని తర్వాత గెట్ ఆధార్ అని ఉంటుంది. దాంట్లో బుక్ యాన్ అపాయింట్మెంట్ అనే దాన్ని ఓపెన్ చేయండి. వేరే దానికి రీడైరెక్ట్ చేస్తుంది గాయ్స్. ఈ విధంగా వచ్చాక రెండో ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి, proceed to book appointment. Login అవ్వండి. మీ ఫోన్ నెంబర్ని అక్కడ రాయండి గాయ్స్. క్యాప్చా కోడ్ని టైప్ చేయండి. క్యాప్చా కోడ్ని ఎంటర్ చేశాక సెండ్ ఓటీపీ నొక్కండి. మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది గాయ్స్. ఎంటర్ ఓటీపీ, వచ్చిన ఓటీపీని అక్కడ ఎంటర్ చేయండి గాయ్స్. ఈ విధంగా వస్తుంది guys. New enrolment update Aadhaar అని అడుగుతుంది. అప్డేట్ ఆధార్లోకి వెళ్ళండి. న్యూ ఎన్రోల్మెంట్ అంటే కొత్తగా చేసుకునేది గాయ్స్. ఇక్కడ మీ నేము, ఆధార్ నెంబర్ ఇవ్వండి గాయ్స్. జాగ్రత్తగా ఇవ్వండి గాయ్స్. ఇండియాలో ఉంటుంటే ఇండియా చేయండి. మీరు ఏం మార్చాలనుకుంటున్నారో దాన్ని సబ్మిట్ చేయండి గాయ్స్. ఈ విధంగా వస్తుంది గాయ్స్. I understand మీద క్లిక్ చేసి సబ్మిట్ చేయండి. ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ని తీసుకుని వెళ్ళి మీ దగ్గరలోని ఆధార్ సెంటర్కి వెళ్తే వితిన్ 5 మినిట్స్లో మీకు ఆధార్ కార్డు ఇస్తారు గాయ్స్. ఈ విధంగా చేయండి గాయ్స్. ఈ విధంగా సెట్ చేయండి గాయ్స్. మీ centre name, pin code enter చేస్తే మీకు దగ్గరలో ఏమైనా ఆధార్ సెంటర్స్ ఉంటే చూస్తుంది గాయ్స్.
ఈ విధంగా సెట్ చేయాలి గాయస్. ప్రస్తుతానికి 11 అవుతుంది. ఈవినింగ్ సమయం కావడం వల్ల నెట్వర్క్స్ కొద్దిగా స్లోగా ఉంది గాయస్. క్రోమ్లో సెట్ చేయండి గాయస్. ఇక్కడ తెలియకపోతే క్రోమ్లో సెట్ చేసి చూడండి, కొద్దిగా యూజ్ ఉంటుంది గాయస్. ఆంధ్రప్రదేశ్ ఓకే చేయండి, డిస్ట్రిక్ట్ను ఓకే చేయండి గాయస్. గాయస్ చాలా ఈజీ ప్రాసెస్ గాయస్, చాలా జాగ్రత్తగా చూసుకుని గుర్తుపెట్టుకోండి గాయస్. మీ ఊరు సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది, సెలెక్ట్ చేసుకోండి గాయస్. గుంటూరు సెలెక్ట్ చేసుకోండి గాయస్. డీటెయిల్స్ మీద ఓకే చేయండి. దగ్గరలో ఏం లేవని చూపిస్తుంది గాయస్. రాంగ్ కొట్టినట్టున్నాం. సెంటర్ నేమ్ అంతా సెలెక్ట్ చేసుకొని గెట్ డీటెయిల్స్ పెట్టండి. కొద్దిగా నెట్వర్క్ స్లో ఉండటం వల్ల చూపెట్టట్లేదు గాయస్. క్రోమ్లోనే సెట్ చేయండి, మీకు కంపల్సరీ తెలుస్తుంది గాయస్. ఇదిగోండి గాయస్, పడింది చూడండి, సబ్మిట్ చేసాం మనం అని. అపాయింట్మెంట్ డేట్ కూడా పడింది చూడండి గాయస్. ఈ విధంగా చేసుకోండి గాయస్, చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. సబ్స్క్రైబ్ చేయండి గాయస్. Thanks for watching.